మనం కలిసి ఉండాలయా, కలిసి ఉండాలయా, మనం కలిసి ఉండాలయా. పరిశుద్ధాత్ముడా నీవేగా, పరిశుద్ధాత్ముడా యేసు పంపిన వాడవు నీవేగా. సర్వాంతర్యామి సత్యస్వరూపి, సర్వాంతర్యామి సత్యస్వరూపి, ఇప్పుడే దిగిరమ్మయ్యా. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను కలిసి ఉండాలయా, మనం కలిసి ఉండాలయా, కలిసి ఉండాలయా, మనం కలిసి ఉండాలయా. పరిశుద్ధాత్ముడా యేసు పంపిన నీవేగా, పరిశుద్ధాత్ముడా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి దేవుని మహాకృప చేత దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి, మరి ఈ గ్రామాన్ని ప్రేమించి, మరి రాజు పాస్టర్ గారు, అలాగనే మన మధ్యకి ఆనందరాజు గారు అయ్యగారు కూడా మరి రావులపాలెం నుంచి దేవుణ్ణి ప్రేమించి, మమ్మల్ని ప్రేమించి, ఈ గ్రామాన్ని ప్రేమించి వచ్చి ఉన్నారు. మరి దేవుని యొక్క ఆశీర్వాదము ఈ నూతన సంవత్సరపు కృప ప్రతి ఒక్క బిడ్డ పొందుకొని ఆ కృపలో భద్రపరచబడి దీవించబడాలనే ఒక ఉద్దేశంతో ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది కనుక వారు ఆరాధనలో నడిపిస్తారు. ఆ తర్వాత వారు మాట్లాడదాము. రాజుగారు అలాగనే ఆనందరాజు గారు కూడా పైకి లేచి నిలబడి, ఇది లైవ్ది మైక్.
దయచేసి అందరూ లేచి నిలబడదాం. నిలబడి ఈ మధ్యాహ్నం రెండు చేతులు ఆకాశం వైపు చాపి సమస్త ఘనత మహిమ ప్రభావాలు యేసయ్యకి ఇచ్చేటట్లుగా అందరు స్వరమెత్తి.